సార్, ఒక అతను అడుగుతున్నాడు మనల్ని, ఒక అమ్మాయి తన మీద ఫేక్ rape case పెట్టిందంట, దీన్ని ఏ విధంగా నేను ఎదుర్కోవాలి, ఎలాంటి సాక్ష్యాధారాలు సంపాదిస్తే బాగుంటుంది, ఒకవేళ అది ఫేక్ rape case అని తేలితే ఆ అమ్మాయికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉందని అడుగుతున్నాడు.
చీటింగ్ కేసు పడుతుంది, 420 కేసు పడుతుంది. ఫేక్ rape అనేది ఎట్లా, ఫేక్ rape case అనేది కేసు ఫైల్ చేసింది అమ్మాయి rape చేశారని చెప్పేసి. యాక్చువల్గా ఇట్లా rape చేశారు అని చెప్పేసి అంటే మెడికల్కి పంపిస్తారు. ఇమ్మీడియట్గా జరిగితే, ఇన్సిడెంట్ కనుక ఇమ్మీడియట్గా జరిగితే మెడికల్కి పంపిస్తారు. మెడికల్లో స్పెర్మ్ కలెక్షన్స్ అవి ఇవి అంతా శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబొరేటరీకి ఫోరెన్సిక్కి పంపిస్తారు. వాటిల్లో కనుక ఇది ఇతను ఇట్లా చేశాడని కనుక రిపోర్ట్ వస్తే మాత్రం అది ఒరిజినల్గానే జెన్యున్ కేసే అవుతుంది. కానీ ఫేక్ rape అనేది ఇంకోటి ఏంటంటే, ఫేక్ rape అనేది ఎట్లా చెప్తారంటే, ఇప్పుడు అతను ఏమీ చేయకుండానే rape చేసేసాడు అని చెప్పేస్తే మెడికల్లో ఆమె ఫెయిల్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే చీటింగ్ చేసినట్టు, ఒక పర్సన్ని అనవసరంగా భయభ్రాంతులకు పోస్కో యాక్ట్ ప్రకారం అంటే చిల్డ్రన్ అబ్యూస్ అయితే ఇది పోస్కో యాక్ట్ కిందకి వస్తుంది. ఒకవేళ ఆమె మైండ్ మేజర్ అవుతే ఇది rape case కిందకి వస్తుంది. ఫేక్ rape case అంటే ఇతను ఏమీ చేయకుండానే ఫేక్గా నన్ను rape చేశాడని కనుక పెడితే ఆ కేసు అయితే నిలబడటానికి అవకాశం ఉండదు. పోనీ ఇన్సిడెంట్ ఎప్పుడో జరిగింది అనుకున్నాం, ఈ మధ్యకాలంలో ఇవి చాలా జరుగుతూ ఉన్నాయి. అంటే సంవత్సరం కాలంగానో 2 సంవత్సరాల కాలంగానో నన్ను సెక్షువల్గా హరాస్ చేస్తూ ఉన్నాడు, ఇట్లా చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు 2 ఇయర్స్గా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే అప్పుడంతా కామ్గా ఉండి ఇప్పుడు వచ్చేసి rape చేశారు అని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు ఇది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ముందంతా ఏమైంది, ముందంతా అప్పుడంతా ఇది ఏదో రివర్స్, ఏదో వీళ్ళకు ఉన్న ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదో దెబ్బతినేసి ఈ విధంగా rape చేశాడని, rape అటెంప్ట్లు చేశాడని ఇట్లా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే ఇవి నిలబడని నిరాధారమైన కేసులు అంటారు వీటి. ఇంకొకటి ఏంటంటే rape అటెంప్ట్ ఒకటి ఉంది. rape కంప్లీట్ కావటం వేరు, rape అటెంప్ట్ వేరు. rape అటెంప్ట్ అంటే గాయాలు అవుతూ ఉంటాయి. అటెంప్ట్ చేయటం అంటే ఇప్పుడు బలవంతం చేసినప్పుడు ఏదైనా స్క్రాచెస్ కానీ అవి ఇవి పడతా ఉంటాయి. అటువంటివి పడిన సందర్భాల్లో కూడా ఇతను అటెంప్ట్ చేశాడు అంటే కనుక అది జినైన్ rape కేసే. కానీ ఫేక్ rape case అనేది అంటే ఇట్లా ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్, ఎప్పుడో జరిగిన దాన్ని వాటికి ఏ విధమైన ఆధారాలు లేకుండా, అంటే నిరూపితం కాలేవు అవి, కాకున్నా కూడా అతను ఏదో చేద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాల్లో వీటన్నిటిని ఫేక్ rape కేసులు అంటారు. అటువంటి ఫేక్ rape కేసులు జరిగినప్పుడు అవి కనుక ఫేక్ అని కనుక ప్రూవ్ అయితే ఈమె మీద 420 చీటింగ్ కేసు పడుతుంది. ఆ చీటింగ్ కూడా 420 కేసు కూడా అది కేసు యొక్క తీవ్రతను బట్టి ఉంటుంది. ఇతని యొక్క రెప్యుటేషన్, ఇతని యొక్క సొసైటీలో ఉన్న ఇతని యొక్క భవిష్యత్తును డిపెండ్ అయి ఉండి ఇతనికి ఏమైనా డ్యామేజెస్ జరిగితే వాటన్నిటిని రికవర్ చేసుకునే కేసులు బనాయించవచ్చు.
Okay sir, ఈ ఫేక్ rape case అని అతను చెప్తూ ఉన్నాడు కదా, అతను నిరూపించుకోవాలంటే ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అంటారు?
ఫేక్ rape అంటే నిరూపించుకోవాలంటే అదే చెప్తున్నాను కదా, మెడికల్కి పంపించాలి.
ఓకే.
నేను ఏ విధమైన అసలు ఆస్కారం అనేది ఎక్కడ ఉంది, ఇతనికి ఆమెకు కనెక్షన్ ఎక్కడ ఉంది, నాకు ఆమెకు కనెక్షనే లేదు, ఒకవేళ క్లాస్మేటా లేకపోతే ఇంకోట నైబరా ఏదైనా అనేదానికి ఆస్కారాలు ఉండాలి. ఆ ఆస్కారాలు ఏమీ లేకుండానే అంటే ఫేక్ rape case అని డైరెక్ట్గా ఇతనే చెప్తున్నాడు కదా, ఏ విధంగా ఫేక్ rape case అనేది ఇతను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు అమ్మాయికి ఏ విధమైన కనెక్షన్ లేదు, ఏ విధమైన ఇది లేదు, ఏదో జస్ట్ ఇంటిమసీ ఉంది లేదు ఏంటి క్లాస్మేటో సంథింగ్ నైబరో ఏదో అట్లా ఏదైనా ఉంటే అంతవరకే ఉంది తప్ప నాకు అంతకుమించి ఏ విధమైన ఇది లేదు. అంతకుమించి ఏ విధమైన స్కోప్ ఉన్నా కూడా నిరూపించుకోవాల్సిన బాధ్యత వచ్చేసి అమ్మాయిదే.
Okay sir.